రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవన్నా, అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న.
మామ జగన్నామ చేస్తున్నాం నీకు వందనం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవన్నా.
This song mixed by D J Cloud.
ఎక్కడ కూడా ఈరోజు ఎన్ని పథకాలు తీసుకున్నా కూడా ప్రియతమ ముఖ్యమంత్రి వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని సెలబ్రేట్ చేసేంత దమ్ము ధైర్యం రాష్ట్రంలో చాలా విద్యా సంస్థలకు లేదు. కానీ వీటినన్నిటికీ విరుద్ధంగా మేము ఏం చేస్తున్నామంటే ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకు, మా అన్నలకు అందరికీ చెప్పే విషయం ఏంటంటే, ఒక చిన్న పాయింట్ చెప్తానన్నా. నా వరకు నా దృష్టిలో రీసెంట్ గా లాస్ట్ లో పుట్టపర్తికి జగన్మోహన్ రెడ్డి సారు ఒక ప్రోగ్రాంకి వచ్చినప్పుడు మా సోదరుడు వెన్నపూస రవీంద్రారెడ్డి గారు అన్న సహకారంతో జగన్ సార్ నిజంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కలవడం జరిగింది. గవర్నమెంట్ రాకుండా ముందు చాలా సార్లు కలిసినాం సార్ని. గవర్నమెంట్ వచ్చిన తర్వాత కలిస్తే పోయి అన్న దగ్గర పోయి, అన్న విశ్వనాథ్ రెడ్డి NRI కాలేజ్ అనంతపూర్ అంటే జగన్ సార్ ఒకటే మాట అన్నాడు. ఆ రోజు కూడా చెప్తా ఉన్నాను సార్, విశ్వ బాగున్నావా అని చెప్పి ఈయన గుద్దినాడు. అది ఆయన కెపాసిటీ అండ్ క్యాపబిలిటీ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారిది. కొన్ని సంవత్సరాలైనా కూడా గుర్తుపెట్టుకునే మెంటాలిటీ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారిది. నాన్న చనిపోయి అధికారం కోల్పోయిన తర్వాత సుమారు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రోజులు ఒక మనిషిని జైల్లో పట్టిన తర్వాత వచ్చిన ఒక ఉద్భవించిన ఒక యుగాంతకుడు, ఒక లీడర్ ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను గట్టి చెప్తా ఉన్నా. Is the inspiration person, is the leader.
కాబట్టి all my dear students, Jagananna sir ప్రతినిధులు వీళ్ళంతా పొద్దున అందరినీ పిలిచినప్పుడు అన్న హ్యాపీ బర్త్డే అన్నా అని చెప్పిన, అన్న ఏమనుకున్నారంటే నాది కాదు బర్త్డే జగన్ సార్ అని చెప్పినారు. నేను ఎందుకు మీకు ఇచ్చే హ్యాపీ బర్త్డే చెప్పినానంటే you are the Jagan sir warriors in front of us. మా కంటెదురుగా ఉండే వ్యక్తులు మీరు మాత్రమే, ఈ యూత్ కంటే మీరే ఇన్స్పిరేషన్. కాబట్టి I request all, ఎందుకంటే సమయాభావం చాలా తక్కువగా ఉంది. ఉదయం నుంచి మీరు చాలా ప్రోగ్రామ్స్ మా మీద ప్రేమతో వచ్చారు కాబట్టి I request one by one ఒక్క ఒక్క అర్ధ సెకండ్ మీరు మాట్లాడినా చాలా సంతోషంగా ఫీల్ అవుతాం. ఒక ఒక అర్ధ సెకండ్ అక్క మా పైన నరసింహయ్య ఒక రెండు మాటలు మా పిల్లల గురించి ఏమనుకోతున్నా, సారీ అన్న, ప్లీజ్ అన్న, మా పిల్లల గురించి.
మా అందరి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి భగవంతుడు కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలి, రెండోసారి ముఖ్యమంత్రి కావాలా, ఇంకా ప్రజలకు మంచి సర్వీస్ చేయాలా, మరి అదంతా కూడా ఇవ్వాలని భగవంతుని ఒకసారి కోరుకుంటూ మరి ఈ మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామిని పార్టిసిపేట్ చేసినటువంటి మరి ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూషన్స్ అధినేత విశ్వనాథ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ఇన్స్టిట్యూట్ ఈ ఇన్స్టిట్యూట్ కూడా ప్రతి సంవత్సరము ఇంకా బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. జై జగన్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగనన్న పుట్టినరోజు సందర్భంగా మనందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది వరకు ఎవరో మాట్లాడుతూ చిన్నారులు అని చెప్పడం జరిగింది. మీరు చిన్నారులు కాదు, చిరుతపులు. మీరు బలపాల లాంటి మీరు బుల్లెట్లుగా తయారు కాబోతున్నారు. ఈ దేశం యొక్క పేరు ప్రతిష్టలను సమున్నతంగా సముజ్వలంగా ఈ యొక్క ప్రపంచ దేశాల ముంగిటిని పెట్టి కాబోయే యువశక్తి మీది. అందుకే జగనన్న మిమ్మల్ని అందరినీ నమ్మి ఒక మాట చెప్పాడు, చదువుకోండి నేనున్నా, ఎంతవరకైనా నేను భరిస్తా అని చెప్పడం జరిగింది. మీరందరూ చదువుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. కన్నీరు కారుస్తే చరిత్ర రాయలేం, చెమట చుక్కలు చిందిస్తే చరిత్ర రాయగలమని చెప్పి నిరూపించిన జగనన్న మనమందరం కూడా కన్నీరు కార్చకుండా కష్టపడదాం, చెమట చుక్కలు చిందిస్తాం. ఈ భారతదేశం యొక్క కీర్తి కిరీటంలో ఒక కలికి తురాయిగా మిగులుదామని చెప్పి ఈ యొక్క జగనన్న సందర్భంగా అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మనందరి మీ అందరి హీరో విశ్వనాథ్ రెడ్డికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ
మన యొక్క జగనన్న బర్త్డే పెద్ద ఎత్తున NRI విశ్వవిద్యాలయంలో నిర్వహించుకోవడానికి మీ అందరి యొక్క సమక్షంలో ఈరోజు చిన్న పెద్ద అందరూ కూడా మీ అందరి సమక్షంలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా ఎట్లయితే జగనన్నను మనం ప్రతి ఒక్కరిని కూడా మంచి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలా. మనమందరం కూడా ఇంతకుముందు విశ్వ చెప్పినట్లుగా, మా పైలా నరసింహ ఆయన చెప్పినట్టుగా మనం అందరం కూడా ఒక లక్ష్యం పెట్టుకోవాలా. ఆ లక్ష్యం కోసం అంటే లక్ష్యం అంటే డాక్టర్ కానీ, ఇంజనీర్ కావాలని, లాయర్ కావాలని, అట్లా ఇన్స్పిరేషన్ మనకు రోల్ మోడల్ ఎవరు? జగన్ సార్ రోల్ మోడల్గా తీసుకోవాలా. మనం కూడా మన యొక్క జీవితాల్లో ఒక చిన్న గోల్ని పెట్టుకోవాలా. ఆ గోల్ని రీచ్ అయ్యేందుకు తపన కష్టంతో మనం అందరం కూడా ఆ గోల్ని రీచ్ కావాలని చెప్పి మీ అందరికీ కూడా, చిన్నారులందరికీ కూడా నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి NRI విద్యా సంస్థల అధినేత అయినటువంటి విశ్వనాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా, నాతో పాటు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పని మీరు మీ ఇళ్లలో మీ తల్లిదండ్రులకు చెప్పి శాశ్వత ముఖ్యమంత్రి చేసుకున్నాం అమ్మ నాన్న అని చెప్పి ఆ ఆ క్రమంలో మనందరము ఆ ఆశయంతో పనిచేయాలని ఈ సందర్భంగా మీకు పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన విశ్వనాథ్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నిజంగా జాతర జరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి జిల్లాలోనూ, పదమూడు జిల్లాల్లో కూడా ఈరోజు నిజంగా మాకు దళితులకు, బీసీ, ఎస్సీ, మైనార్టీలకు, మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వీళ్ళందరి తరఫున, మరి అదేవిధంగా ఇక్కడికి ఈ వేదిక పైన వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పైలా నరసింహ గారికి, రవీంద్ర రెడ్డి అన్న గారికి, మా కోగటం భాస్కర్ రెడ్డి అన్న గారికి, వీరన్న గారికి, సాహిత్య అన్న గారికి, హరితక్క గారికి, రాజగోపాల్ అన్నకి, రమేష్కి, చంద్రాకి, తమ్మునికి, ప్రత్యేకంగా NRI అధినేత నా తమ్ముడు లాంటి నాకు నిజంగా చాలా అభిమానము ఆ తమ్ముడు అంటే. ఎంతోమంది పేద పిల్లలకు ఫీజు తక్కువైనా కూడా, ఫీజు లేకపోయినా కూడా చేర్పించన్నా నేను చదివిస్తానని చెప్పిన మనిషి అనంతపురంలో కాలేజీలో ఒక విశ్వ ఒకడే ఉంటాడని చెప్పి నేను నిజంగా తెలియజేస్తా ఉన్నా. నిజంగా విశ్వకి అంద అలా అలాగే మీ అందరికీ అమ్మా, జగన్ మామయ్య ఉన్నంత వరకు మీరు కలెక్టర్ కావాలన్నా, మీరు ఎస్పీ కావాలన్నా, మీరు డాక్టర్ కావాలన్నా మొత్తం జగన్ మామయ్య మీ అందరికీ కూడా డబ్బులు ఖర్చు పెట్టి చదివిస్తాడు. మీరు చేయాల్సిందల్లా చదువుకోవడమే. ఈ NRI కాలేజీలో కూడా ఒక కలెక్టర్, ఒక డాక్టర్గా తయారు కావాలని, విశ్వనాథ్ రెడ్డికి మంచి పేరు రావాలని తెలియజేస్తూ thank you.
ఈరోజు NRI సంస్థల విద్యా సంస్థల అధినేత మా ఆత్మీయ సోదరులు విశ్వనాథ్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు మనందరి నాయకుడు, పేద ప్రజల గుండె చప్పుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని ఇంత ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి సమక్షంలో, పెద్దలందరి సమక్షంలో ఈ చిన్నారుల యొక్క చిరునవ్వుల ఆత్మీయ కరచాల ధ్వనులతో మధ్యలో జరుపుతున్నందుకు నిజంగా NRI కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ చిన్నపిల్లలు మీరు ఏదైతే మనం ఒక సంకల్ప బలంతో చదువుకుంటున్నారో ఆ సంకల్ప బలం అనేటటువంటి దానికి మీకు జగనన్న తోడుగా ఉన్నాడు అనేటటువంటి గొప్ప సందేశాన్ని మా అందరి తరపున మేమందరం అయితే ఇవ్వగలుగుతాం. మీకు ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా కూడా మన తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తు పెట్టుకొని మన తల్లిదండ్రుల యొక్క ఆలోచనలు ముందుకు తీసుకొని పోవాలనేసి మీరు బాగా చదువుకునే దానికి చదువుకు పేదరికం అడ్డం రాకూడదు అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఈ దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా విద్య ప్రతి ఒక్కరికి చేరాలి, ప్రతి ఒక్క పేదవాడి చిరునవ్వుల మధ్యలో మనం అందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో, మీరందరూ బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంస్కరణలు, ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టాడు, ట్యాబ్లు ఇస్తున్నాడు, ఈ అమ్మఒడి స్కీమ్ ఇస్తున్నాడు. ప్రతి ఒక్క స్కీమ్ ఏది ఇచ్చినా కూడా తన యొక్క చిరునవ్వుతో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ మన బిడ్డల చదువులు బాగుండాలనే ఉద్దేశంతో ఒక సంకల్ప బలంతో చేస్తున్నాడు. అందుకు మనం అందరం కలిసి మన తల్లిదండ్రులు కూడా అందరూ కృతజ్ఞతా భావంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాల్సినటువంటి సమయం అయితే మరొకసారి ఉంది. అందుకే వచ్చేటటువంటి ఎన్నికల్లో కూడా మన తల్లిదండ్రులు కూడా, ఎందుకంటే పిల్లల మధ్య రాజకీయం మాట్లాడేది కాదు, కానీ మన కూడా ఏ చిన్న అవగాహన కూడా అవగాహన కల్పించుకోవాలి రాజకీయాల పట్ల కూడా. అందుకే వచ్చేటటువంటి భవిష్యత్తులో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా ఉండాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంటూ, మీకు ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా మేము అందరం కూడా ఉంటామనేసి NRI కళాశాల విద్యా సంస్థ తరఫున తెలియజేస్తూ ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బాలలు దేవులతో సమానం అంటారు పిల్లలు. ఇంతమంది బ్లెస్సింగ్స్ మన జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ ఇచ్చినందుకు మీకు మా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశంలో నుండి Indian political super star మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. మీరు ఇందాక అన్న చెప్పినట్లు మీరు చేయాల్సింది ఒకటే, మంచి చదువు చదువుకోండి. దానికి మన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాల మీకు విదేశాలు పంపిస్తున్నాడు. గతంలో ఇరవై ఐదు లక్షలు ఇస్తే ఈరోజు కోటి ఇరవై ఐదు లక్షలు. మీరు డాక్టర్ కావాలన్నా, ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, ఏమి కావాలన్నా మన మామయ్య, మీ మామయ్య ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, మీరు తప్పకుండా మీరు చదువుకోండి అంతే. అన్ని రకాల మనకి మీ తండ్రిలాగా, మీ మామయ్య లాగా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడూ ఉంటాయి. మరి ఈరోజు విశ్వన్న చాలాసార్లు పిలిచాడు. ఈరోజు విశ్వనాథ్ రెడ్డి అన్న మీ మీ సారు ఏ కార్యక్రమం రాలేకపోయాను ఈరోజు, అది క్షమించి ఈరోజు వచ్చినందుకు thank you very much అన్న, ఈరోజు ఆహ్వానించినందుకు. అదేవిధంగా మా జిల్లా నాయకులందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఉన్నారు, వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్! మీ ఊపు చూసి ఏం మాట్లాడాలో తెలియకుంది. Thank you very much.
జై జగన్. ముందుగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకి అలాగే పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినందుకు విశ్వ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారంటే అది ఆయన కోసం కాదు, మనందరి కోసం. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ తలరాతలు మారుతాయి. కాబట్టి రాబోయే ముప్పై సంవత్సరాలు కూడా ఆయనే సీఎంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే ఎలక్షన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సింగిల్ గా వచ్చినా సరే, మిగతా పార్టీలన్నీ కలిసి వచ్చినా సరే, వచ్చేది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్ తెచ్చి ఆయనకి గిఫ్ట్ గా ఇస్తాము. మీ అందరి ఆశీస్సులు, మీ చల్లని దీవెనలు అందరి ఆయన్ని కాపాడి రాబోయే ఎలక్షన్ లో ఆయన్ని మరీ ముఖ్యమంత్రిగా చేసుకొని ఇంకా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఎవరిది బర్త్డే? ఆయన జగన్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, దానికంటే మించి మీ భవిష్యత్ ప్రదాత ఆయన. రాబోయే తరాలకు మీరు ఈ యంగ్ జనరేషన్కి, రాబోయే వాళ్ళకి మీ భవిష్యత్తు ప్రదాత.
ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ ఆల్రెడీ మీకంటే చాలా పెద్దవాళ్ళు, అంటే తండ్రి పొజిషన్ అన్న వాళ్ళు, అంకుల్ ఆ స్టేజ్లో ఉన్నవాళ్ళు. అంటే వీళ్ళు చదువుకునేటప్పుడు, అంటే మేము చదువుకునేటప్పుడు స్కూల్లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో వాళ్ళకు తెలుసు, మాకు తెలుసు, కింద కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళకు తెలుసు. మీకు ఇప్పుడు మీకు తెలిసే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే ఈ గత నాలుగున్నర సంవత్సరాల్లో చేసిన మార్పు చేర్పులు అలాంటివి అనమాట. అమ్మఒడి కానీ, నాడు నేడు స్కూల్, ఒకప్పుడు యూనిఫామ్ కావాలంటే ఏదో కాకి రెండు జతలు కాకి బట్టలు, ఒక రెండు తెల్ల డ్రెస్సులు, అవి రెండేళ్ళు మూడేళ్ళు అవి చినిగిపోయి బొక్కలు పడే వరకు తీసుకోవాలి కదనమాట అప్పుడు అప్పుడున్న పరిస్థితులు బట్టి. ఇప్పుడు స్కూల్ జాయిన్ అయిన రోజే స్కూల్ యూనిఫామ్తో పాటు అది ప్రతి ఇయర్ షూ, బెల్ట్, ఇంకా వాటర్ బుక్స్ ఏమేం కావాలో స్కూల్కి పోవడానికి సంబంధించి అన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ స్కూల్ ఓపెనింగ్ రోజే ఇప్పుడు మీకు ఇస్తున్నారు అవన్నీ. అప్పుడు లేవు కాబట్టి మీకు ఆ డిఫరెన్సెస్ తెలియాలని చెప్తున్నా. ఇంక చివరిగా ఇంకో ఫైనల్గా చెప్తా ఒకటి, కలాం గారు ఒక మాట చెప్పారు ఇంతకుముందు, కలలు కనండి దాన్ని సాధించే కష్టపడండి అని. జస్ట్ కలలు మనవే సాధించేది అంటే మన కష్టము మన కలలు అన్నట్టు ఉంటుంది అది. కానీ జగనన్న బియాండ్ ఎక్స్టెంట్ అనమాట. కలలు కనండి, సాధించే కష్టపడి దాని వెనక నేను ఉంటాను, దానికి సంబంధించి ఏదైతే సపోర్ట్ ఉందో దాని అమౌంట్ ఏమేమైతే ఉన్నాయో అమౌంట్ ద్వారా కానీ విద్యా దీవెన కానీ విదేశీ దీవెన అని ఇంకోటి ఉంటుంది, డ్రీమ్ బిగ్. అది మీరు చదివిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఉన్న దాంట్లో అంత upper middle class, lower middle class almost అట్లనే ఉన్నారు అంతా, ఉండొచ్చు కూడా. ఒక స్టేజ్ దాటిన తర్వాత ఇప్పుడు మన కనీసం ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా మందికి ఒక కోటి రూపాయలు పెట్టి చదువుదామని ఒక ఊహ కూడా రాదనమాట. అంటే మన మిడిల్ క్లాస్ మెంటాలిటీస్ అలా ఉంటాయి. ఒక పది లక్షలు అనే పాటికే మనకు ఓ నాన్నలు కడతారా లేదా అనే ఒక ఆలోచన వచ్చేస్తుంది వెంటనే. కానీ కోటి రూపాయలు పైన అయినా కూడా జగనన్న విదేశీ విద్యా దీవెన అని చెప్పేసి ఒకటి ఉంది ఇప్పుడు ఇప్పుడు ఉన్న దాంట్లో. అంటే మీరు చేయాల్సిందంటే ఏమంటే ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది కదా, దానికి అప్లై చేసుకోవాలంటే మనకి ఏమేం కావాలి అంటే ఇప్పుడే కలలు కనండి, రోడ్ మ్యాప్ అనమాట. దానికి ఎలిజిబుల్ కావాలంటే ఆ అప్లికేషన్ ఎలిజిబుల్ కావాలంటే మనం ఏమేం చేయాలి, ఏమేం చెక్ లిస్ట్ ఉంది, దానికి సంబంధించి ఏమేమి ఆ ఎలిజిబిలిటీ పెట్టుకుంటే అయిపోయింది అంతే. ఆ పార్టీ ఈ పార్టీ అనేది ఏముండదు, జస్ట్ ఎలిజిబిలిటీ అప్లికేషన్. టీడీపీ వాళ్ళకే చాలా మందికి వచ్చినాయి నేను చెప్తున్నా దాంట్లో. So just dream big. Thank you.
మీరందరూ జగన్ మామయ్య జగన్ మామయ్య అంటున్నారు. ఎందుకంటున్నారు? మన స్కూల్స్ ని కలర్ఫుల్ గా చేస్తున్నారు. విద్యా కానుకతో యూనిఫామ్స్, బుక్స్ అన్ని ఇవ్వడమే కాకుండా మన I mean me health కోసం గోరుముద్ద అనే కార్యక్రమాన్ని స్కూల్లో ఇంట్రడ్యూస్ చేశారు. అంతేకాకుండా ఇంట్రడ్యూస్ చేశారు. అంతేకాకుండా విదేశీ విద్యా దీవెన, వసతి దీవెన ఇలాంటివన్నీ ఇస్తూ మీ అందరి భవిష్యత్తు కోసం he is dreaming about your future, he desires about your future. So అందరూ మనం బర్త్డే ఎలా చెప్తాం మన ఫ్రెండ్స్ కి కానీ ఎవరికైనా విషెస్ కి, happy birthday, all your dreams.
Come true అని చెప్పాం కదా. సో ఈ రోజు మీరు అందరూ కూడా జగన్ సార్ కి హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య అని చెప్పడంతో పాటు కూడా all your dreams come true అని చెప్పాలి అని అంటే మీరందరూ కూడా కష్టపడి కాదు కాదు ఇష్టపడి జగన్ మామయ్య ఇన్ని ఇస్తున్నారు కాబట్టి చక్కగా చదువుకొని what he desires about you, he just want to make the future of Andhra Pradesh. So మీరందరూ కూడా ఫ్యూచర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి do your job well, మంచి చక్కగా చదువుకొని మన జగన్ సార్ కి ఆయన కోరిక మేరకు మీరందరూ కూడా బ్రైట్ స్టూడెంట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అవ్వాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆంధ్రాలో జగన్ అయితే ఇక్కడ అనంతపురంలో విశ్వ లాంటి వాళ్ళు విద్యకి ఇంత పెద్ద పీట వేసి ఈ రోజు ఉచిత విద్యను ఇస్తున్నారు కాబట్టి I just want to appreciate Vishwa and I just want to congratulate all the staff. Vishwa అనుకున్న థాట్స్ కి, ఆ థాట్ ప్రాసెస్ కి వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా ఉచిత విద్య అన్నది చాలా సులభమైన విషయం కాదు. So I wish wish them all the success and all the best to everyone. జై జగన్! హ్యాపీ బర్త్డే జగన్ మావయ్య! హ్యాపీ బర్త్డే జగన్ అన్న! Thank you so much. Thank you so much for making me part of this occasion, and I wish you all the best to everyone. Thank you so much.